తాండూరు హైదరాబాద్ ప్రధాన నడి రోడ్డుపై గోమాత తల కనిపించడం కలకలం రేపింది. కాంచాపూర్ గేట్ సమీపంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద అర్ధరాత్రి 11 గంటల సమయంలో గోమాత తల దర్శనమిచ్చింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి గోమాత తలను పోలీసులు తీసుకెళ్లారు. దీంతో బీజేపీ జిల్లా నాయకులు, హిందూ సంఘాల యువకులు తాండూరు హైదరాబాద్ నడి రోడ్డుపై ఆందోళన చేపట్టారు. వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ తాండూరు హైదరాబాద్ ప్రధాన నడి రోడ్డుపై గోమాత తలను చూస్తే తాజాగా నరికివేసినట్లు కనిపిస్తోంది. వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద కావాలని వేసినట్లు అనిపిస్తోందని అన్నారు. దీనిపై పోలీసులు చర్యలు తీసుకుని గోమాత తలను నరికి తెచ్చి పడేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అంటున్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో రాత్రి 10 గంటల సమయంలో ఇక్కడ రాజు స్వగృహ కాలనీ ఉంది. ఈ మెయిన్ రోడ్ పైన హైదరాబాద్ తాండూరు రోడ్డు పైన టెంపుల్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుందో, మరి దాని పక్కన ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిన టెంపుల్ ఉంది. రెండు టెంపుల్స్ దగ్గర ఎదురుగా రోడ్డు పైన ఇప్పుడే ఒక అరగంట కింద ఫ్రెష్గా ఉన్న మాంసం అది గోమాత తలను నరికిన తలని అక్కడ వేయడం జరిగింది. అయితే అది ఎవరనేది ఇంతకుముందు ఒక అరగంట కింద వెళ్ళిన వాళ్ళు చూస్తే ఇక్కడ ఎక్కడ ఏం లేదని చెప్తున్నారు. మరి ఈ అరగంటలోనే ఇది జరిగింది. ఇది ఎవరో కావాలని కక్షపూరితంగా మరి ఇప్పుడు దేశం రాష్ట్రం మొత్తం మీద బక్రీద్ వచ్చిన సందర్భంగా ఎన్నో వేల లక్షల గోవుల తలలు నరుకుతున్నారు కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున హిందూ సంఘాలు అడ్డుకుంటున్నాయి. మరి దీనిపైన కక్షపూరితంగా ఎక్కడో నరికిన ఆ గోమాత తలని ఇక్కడ తీసుకొచ్చి రోడ్డు పైన వేయడం జరిగింది. ఇది మేము ప్రత్యక్షంగా చూసాము. దాని వెయిట్ చూస్తే దాదాపు ఒక 25 కేజీలు ఉంటుంది. సో ఖచ్చితంగా దాన్ని ఎవరో మనుషులు తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద వేయడం జరిగింది. మరి దీనిపైన ఇప్పుడు ఆల్రెడీ సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించాలి. తర్వాత దీనిపైన ఎవరున్నారు కావాలని చెప్పేసి హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి కొంతమంది చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వాలి. వాళ్ళు అందరూ అర్థం చేసుకోవాలి ఏంటంటే హిందూ సమాజంగా తలుచుకుంటే మీ ఈ చేష్టలన్నీ కూడా మరి ఇక్కడ కూడా జరగవు. అసలు మీ మనుగడ కూడా కష్టంగా అవుతుంది. మరి కావాలని చెప్పి రెచ్చగొడుతూ మరి నిన్న పరిగిలో జరిగింది, మరి ఇంకా జింగుర్తిలో జరిగింది, అన్ని చోట్ల చేస్తున్నారు. మరి మేము కానీ ఒక్కసారిగానే మేము అనుకుంటే మాత్రం దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మరి హిందూ సమాజం తరపున నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.
ఇక్కడ గోమాత తల ఉందని మీకు సమాచారం ఎట్లా వచ్చిందండి?
మేమే స్వయంగా వెళ్తూ ఉంటే మా రోడ్ వికారాబాద్ తాండూరు నుంచి వికారాబాద్ వెళ్తూ ఉంటే రోడ్డు పైన ఏదో ఒకటి కనపడింది. మా డ్రైవర్ చూశాడు. అది చూస్తే అది ఏదో బాక్స్ లా కనిపించింది. ఒక దగ్గరకు వచ్చి చూస్తే అది ఒక గోమాత తల. దగ్గరికి వెళ్ళి చూసాము, పరిశీలించాము. అది ఫ్రెష్ మాంసము. సో మేము చూస్తున్నప్పుడు అక్కడే కుక్కలు వచ్చి తినడం కూడా స్టార్ట్ చేస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దాని వెయిట్ దాదాపు 25 kgs ఉంది. సో అది ఏవో కుక్కలు తీసుకొచ్చి ఈడ్చింది కాదు. ఇక్కడెక్కడ కూడా మేము ఈ ప్రాంతాన్ని మొత్తం పరిశీలించాము. ఇక్కడెక్కడ కూడా ఆవుని నరికినట్టు కానీ లేకపోతే ఆవుకు సంబంధించిన మిగతా ఆనవాళ్ళు ఏమి లేవు. సో కేవలం